కలుగునుగాక. ప్రేమైన తాళ్లూరు గ్రామ ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త తెలియచేయడానికి మేమందరం కూడా వచ్చున్నాము. దేవుడు ఈ యొక్క గ్రామాన్ని ప్రేమించి అందరూ బాగుండాలని, అందరూ మంచిగా ఉండి దేవుని యొక్క జ్ఞానం పొంది అందరూ కూడా ఈ యొక్క గ్రామం అంతా కూడా బాగుండాలని దేవుడు తన మంచి మాటలు వినిపించడానికి మమ్మల్ని పంపించున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు మానవులందరికీ కూడా తన మంచి మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. దారి తప్పిన మానవులందరూ కూడా పాపాలు నేరాలు చేస్తూ ఈ భూమిని భయంకరంగా పాపంతో నేరాలతో నింపుతూ ఉన్నారు. అలాంటి మనుషులందరికీ కూడా మంచి జ్ఞానము, మంచి బుద్ధి ఇవ్వాలని దేవుడు మమ్మల్ని పంపించున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు ఒక మాట ఇలాగా వ్రాయిచున్నాడు. అదేంటంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో దేవుడు ఇలా రాపిచ్చున్నాడు. శరీరానుసారు సారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయం కానించి రాత్రి పనుకోబోయే వరకు కూడా ప్రతి మానవుడు మనస్సు, తన యొక్క మనస్సు దేని మీద ఉందో మీరు ఆలోచించాలి. కేవలం ఈ యొక్క శరీరం మీద మాత్రమే మన మనస్సు ఉంచుతున్నాము తప్ప ఈ మనస్సును నడిపించేటటువంటి లోపల ఉన్న ఆత్మ గురించి మనం ఆలోచించడం లేదు. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఏది ముఖ్యమైనది? లోపల శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మ ముఖ్యమైనదా లేక ఈ శరీరం ముఖ్యమైనదా? ఒకసారి ఆలోచిస్తే భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా కేవలం తన మనస్సు శరీరం మీద పెట్టుకుంటాడు. ఏం తినాలి, ఏం తాగాలి, ఎలా బ్రతకాలి, ఏం చదువుకోవాలి, ఎలా సంపాదించాలి, ఎలా సుఖపడాలి అని ఈ ఆలోచనలే తప్ప ఆ శరీరాన్ని నడిపించేటటువంటి ఆత్మ గురించి, దేవుని గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదు. అందుకే చూడండి, చిన్న బిడ్డలు చెడిపోయి చెడిపోయారు. సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎంతో మంది పాడైపోయారు. మన లోకం చూస్తుంటే టీవీల్లో నేరాలు ఘోరాలు భయంకరంగా మానవులందరూ కూడా చెడిపోయి చెడు జీవితం ఉన్నారు. కారణం ఏంటంటే మానవులు మంచి నేర్చుకోవడం లేదు, మానవులు దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవడం లేదు. మానవులందరూ కూడా ఇష్టానుసారంగా బ్రతికి చూడండి, భర్త భార్య తల్లిదండ్రులకు విలువ లేదు.
పిల్లలు తల్లిదండ్రులను గౌరవించడం లేదు, భర్త భార్యను గౌరవించడం లేదు, భర్త భార్యను గౌరవించడం లేదు. సమాజం అంతా కూడా పాడైపోయింది. కారణం ఏంటంటే దేవుని భయం లేకుండా, దేవుని యొక్క మంచితనం లేకుండా సమాజం అంతా కూడా పాడైపోయింది. మరి అందుకే దేవుడు మనుషులు బాగుండాలంటే ఏం కావాలో ఇదిగో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనం అందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మరణం తర్వాత ఎక్కడికి వెళ్తాం అనే విషయాన్ని ఆలోచించకుండా ప్రతి ఒక్కరు కూడా భూలోకానికి వచ్చాం కాబట్టి, ఇక్కడ పుట్టాం కాబట్టి తినాలి, తాగాలి, సంపాదించాలి, చనిపోయిన తర్వాత తక్కిడో బిక్కుడో అని ఆలోచిస్తున్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, మన మనసు ఎక్కడుందో ఒకసారి ఆలోచించాలి. చూడండి, మన మనసు శరీరం మీద ఉన్నందువలన అనారోగ్యం వస్తే బాధపడిపోతున్నాం. మన మనస్సు శరీరం మీద ఉన్నందువలన చనిపోతామేమోనని భయపడిపోతున్నాం. మన మనస్సు శరీరం మీద ఉన్నందువలన డబ్బు దొరికిద్దో దొరకదో, ఈ సమస్య నుంచి బయటపడతానో లేదో అనే రకరకాల బాధలు, చింతలు మానవుడి యొక్క ఆలోచనల్లోకి, హృదయంలోకి ప్రవేశించాయి. అందుకే ఏ మానవుడు కూడా అనేక మంది దేవుని గురించి తెలియక తమ జీవితాలన్నీ కూడా అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. ప్రతి మానవుడు కూడా దేవుణ్ణి ఎరిగి తమ జీవితాన్ని సార్థకం చేసుకోవాల్సిన అవసరం ఉంటుండగా మానవులందరూ కూడా కేవలం తమ మనస్సును ఈ శరీరం మీద మాత్రమే పెట్టి జీవితాన్ని ముగించుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి, మనం కలెక్టర్ అయినా కూడా ఒకరోజు చనిపోతాం, డాక్టర్ అయినా కూడా చనిపోతాం, జడ్జి అయినా చనిపోతాం, ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కూడా చనిపోతాం. ఎవరైనా కూడా ఈ మనిషి ఈ యొక్క భూమి మీద ఎంత గొప్పోడైనా, ఎంత అందం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత తెలివి ఉన్నా ఒకరోజు చనిపోతాం. కాబట్టి దాని గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఈ మరణం ఎందుకు వచ్చింది, ఈ మరణం తర్వాత ఏముంది అనే దాని మీద ఎవరు ఆలోచించకుండా అనేకులు కేవలం తిండి మీద, ధనం మీద, ఇంటి మీద, ఈ భూ సంబంధమైన శరీరం మీద మాత్రమే మనసు పెట్టి బతుకుతూ ఉన్నారు. ఈ శరీరాన్ని సుఖపెట్టుకోవడానికి రకరకాల ఆలోచనల్లో, మాటల్లో, ప్రవర్తనల్లో మనుషులందరూ మునిగిపోయారు. అది ఏ విధంగా అంటే చూడండి, తినడానికి ఎలాగైనా కానీ తినడానికి సంపాదించాలి, డబ్బులు ఎలాగైనా సంపాదించాలి, ఈ శరీరానికి సుఖం ఎలాగైనా పొందాలి అనే దారుల్లో, అడ్డదారుల్లో మనుషులందరూ కూడా ప్రేమ బిడ్డలారా అనేకులు ఇలాగ ఉండడం వలన ఈ భూమి పాపంతో నిండిపోయింది. ఎవరు కూడా శరీరం లోపల ఉన్న ఆత్మ గురించి, ఎవరు కూడా మరణం తర్వాత ఉన్న జీవితం గురించి ఆలోచించడం లేదు. అందుకే మానవులందరూ కూడా కేవలం ప్రేమ దేవుని బిడ్డలారా అనేకులు ఇదిగో మరణించి యొక్క మరణం తర్వాత ఉన్న మంచి జీవితాన్ని, మరణం తర్వాత ఉన్న దేవుని యొక్క లోకాన్ని ఎరగక అనేకులు అలాగ అయిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, బైబిల్ ఇలా సెలవిస్తుంది, దేవుడు సృష్టికర్త అయిన దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, మరణం తర్వాత ఏముందంటే తీర్పు ఉంది. ప్రతి మనిషి కూడా తాను చేసిన చెడ్డ పనులైనా మంచి పనులైనా తీర్పు పొందడానికి దేవుని యొక్క సింహాసనం ఎదుట నించోవాలి. అందుకే దేవుడు భయభక్తులు కలిగిన వాళ్ళు మంచిగా జీవిస్తారు, దేవుని యొక్క భయం లేని వాళ్ళందరూ చెడ్డగా జీవిస్తారు. పాపము వలన మరణం వచ్చింది ఈ లోకానికి. ఈ విషయాన్ని మానవులందరూ తెలుసుకోవాలని దేవుడు మనుషులందరికీ కూడా ఈ మంచి మాటలు వినిపిస్తున్నాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరణం తర్వాత ప్రతి మనిషి కూడా దేవుడి యొక్క సింహాసనం దగ్గర తీర్పును ఎదుర్కోవాలి. అది మంచి పని అయినా సరే చెడ్డ పని అయినా సరే తీర్పును ఎదుర్కోవాలి. అయితే ఆ తీర్పు తర్వాత ఏం జరుగుతుందంటే, ఎవరైతే దేవుణ్ణి గురించి తెలుసుకొని మంచిగా ఈ లోకంలో జీవించారో వారందరూ కూడా పరలోకానికి వెళ్తారు. ఎవరైతే దేవుడు తను చెప్పినా కూడా వినకుండా చెడ జీవితం, భయంకరమైన పాప జీవితం జీవిస్తారో వారందరూ కూడా నరకానికి వెళ్తారు. మరి ఈ యొక్క పరలోకము నరకము అనేది మరణం తర్వాత ఉంది. మీరు అంటారేమో చనిపోయిన తర్వాత తక్కిడో బిక్కుడో ఎవరు చూశారని. ఈ ఊరు పక్కనే ఇంకొక ఊరున్నా ఆ ఊరు మనకు కనపడదు, ఎందుకంటే మనం వెళ్తేనే ఆ ఊరు కనబడుతుంది. కాబట్టి మీరు అనుకుంటారేమో నరకాన్ని ఎవరు చూశాడు, పరలోకాన్ని ఎవరు చూశాడు అని చెప్పి మీరు ఆలోచన ఉండొచ్చు. నెల్లూరు పక్కనే ఉన్నా మనం వెళ్తే తప్ప అక్కడికి కనపడదు నెల్లూరు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు చెబుతున్నాడు, ఇదిగో పరలోకం ఉంది, నరకం ఉంది, కాబట్టి మంచిగా బ్రతకండి. ప్రతి మనిషి కూడా మంచిగా బ్రతకాలి. మరి మంచిగా బ్రతకాలంటే మంచి ఎక్కడుంది? దేవుడి దగ్గరే ఉంటది. ఇదిగో ఆ మంచి దేవుడైనా ఆ పరిశుద్ధ దేవుడైనా యేసుక్రీస్తు మనుషులందరినీ ప్రేమించి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మంచి మాటలు చెప్పాడు. మనిషి మనిషిగా ఎలా బతకాలో, మనిషి మంచివాడుగా ఎలా బతకాలో తన యొక్క మంచి మాటలు వినిపించాడు. ఆ మాటల ప్రకారం ఎవరైతే తీసుకుంటారో, నమ్ముతారో వాళ్ళందరూ కూడా ఎంత చెడ్డోలైనా మంచోళ్ళుగా మారిపోతారు. యేసు ప్రభువుని నమ్ముకొని చెడ్డ వాళ్ళందరూ కూడా అనేకులు బాగుపడ్డారు. యేసు ప్రభువుని నమ్ముకొని తాగుబోతులందరూ కూడా బాగుపడ్డారు. యేసు ప్రభువుని నమ్ముకొని వ్యభిచారులందరూ కూడా బాగుపడ్డారు. యేసు ప్రభువును నిజంగా నమ్ముకున్న వారందరూ కూడా మంచి జీవితాలు జీవించారు. ప్రేమ దేవుని బిడ్డలారా, అయితే దేవుడి పేరు చెప్పుకుంటూ ఇష్టానుసారంగా బతికితే మాత్రము ఆ మంచి జీవితం అనేది రాదు. ఈ లోకంలో యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చి భూమి మీద మానవులందరి యొక్క పాపాలన్నీ కూడా తాను మోసాడు. ఎందుకంటే మనమందరం కూడా సృష్టికర్త బిడ్డలం కాబట్టి మనలందరినీ రక్షించడానికి తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. కాబట్టి పాప క్షమాపణ కలగాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని నమ్మాలి. పాప క్షమాపణ కలగాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో విశ్వాసం ఉంచాలి. పాప క్షమాపణ కలగాలంటే బాప్తిసం తీసుకోవాలి. పాప క్షమాపణ కలగాలంటే యేసు ప్రభు చెప్పినట్లుగా నీతిగా బతకాలి. ఎవరి పాపాలైతే భూమి మీద యేసుక్రీస్తు నామములో క్షమించబడతాయో ఎవరి జీవితం అయితే పవిత్రంగా భూమి మీద యేసుక్రీస్తు మాటలు బట్టి సాగుతుందో వాళ్ళందరూ మాత్రమే పరలోకానికి వెళ్తారు. కాబట్టి ఇది డబ్బుతో కొనేది కాదు, కులంతో కొనేది కాదు, బలంతో కొనేది కాదు, అందంతో కొనేది కాదు, బంగారంతో కొనేది కాదు, తెలివితేటలతో కొనేది కాదు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, అందరికీ ఇది ఉచితం. పరలోకం అనేది అందరికీ ఉచితం. ఆత్మ రక్షణ అనేది అందరికీ ఉచితం. నీవు ఏ బాధలో ఉన్నా, ఏ కులమైనా, ఏ మతమైనా పర్వాలేదు, ప్రభువైన యేసుక్రీస్తును నమ్మి, ఆయన నిజమైన దేవుడని నమ్మి మంచి జీవితం గాని జీవిస్తే నువ్వు పరలోకంలో నీ ఆత్మ ఉంటుంది. కాబట్టి దేవుడు ముందుగానే ఏ మనిషి కూడా నరకానికి వెళ్ళకూడదని ముందుగా ఈ యొక్క సువార్తమానము వినిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతకాలానికి ఈ యొక్క భూమి ఆకాశాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఎందుకంటే దేవుడిచ్చిన కాలం అయిపోతుంది, దేవుడిచ్చిన సమయం అయిపోతుంది. ప్రతి మనిషి కూడా ఇదిగో ఆయన చెప్పిన సమయం లోపల ఈ యొక్క విషయాలన్నీ కూడా విని, ఈ విషయాలన్నీ కూడా నమ్మి మంచి జీవితం జీవించాలని దేవుడు ప్రేమపూర్వకంగా కోరుతున్నాడు. కాబట్టి దేవుడు ఎవరిని కూడా నరకానికి పంపించాలని ఆయన కోరుకోవడం లేదు. ప్రతి మనిషి కూడా మంచిగా బ్రతికి పరలోకం వెళ్ళాలని కోరుకుంటున్నాడు. ఈ మాటలు అందుకే మమ్మల్ని పంపించాడు. మనుషులందరూ కూడా పరలోకం రావాలని, మంచి జీవితం జీవించాలని, ఆశీర్వాదం పొందాలని దేవుడు మమ్మల్ని పంపించున్నాడు. ఎవరైతే ఈ మాటలు విన్నారో వారి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాం. పరలోకమందున మా కన్న తండ్రి, నీ నామమునకు స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాం. ఈ యొక్క గ్రామానికి నీ యొక్క పవిత్రమైన మాటలు, నీ సర్వసత్యమైన మాటలు, నీ ఆత్మను రక్షించే మాటలు ఇదిగో నేను వినిపించడానికి నాయన నీవు పంపించినందుకు స్తోత్రాలు. ఈ గ్రామాన్ని నీవు ప్రేమించావు. ఈ గ్రామ ప్రజలందరూ కూడా రక్షణ పొందాలని, పాపాన్ని క్షమాపణ పొందాలని, నాయన ఇదిగో ప్రభా నరకం వెళ్లకుండా ఆత్మలు రక్షణ పొందాలని నీవు పంపించావు. కాబట్టి ఎవరైతే ఈ మాటలు విన్నారో విన్న వారందరూ కూడా నిన్ను నమ్ముకొని మంచి జీవితం జీవించి అందరూ కూడా పరలోకం వెళ్ళేటట్టుగా దీవించమని, అందరికీ మనశ్శాంతిని ఆత్మశాంతిని అనుగ్రహించమని క్రీస్తు పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.